హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు మన ఛానల్లో నేను సింపుల్గా బిర్యానీ ఎలా వండేసుకోవాలో చూపిస్తున్నాను, చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చాలాసార్లు చాలా రకాలుగా వండుతూ ఉంటాం కదా, ఇప్పుడైతే చాలా సింపుల్గా అయితే నేను వండేస్తాను 5 నిమిషాల్లో. మీరు చూడండి. చికెన్కి నేను ముందుగా ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ కలిపేసి అయితే పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే నేను చిట్టి మిరియాల బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక 2 గ్లాసుల వరకు తీసుకున్నాను టీ గ్లాస్తో. వీడియోలో అయితే మొత్తం అంతా చూపించట్లేదండి. బియ్యాన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసి అరగంట సేపు అయితే నానబెట్టేసుకుని పక్కన పెట్టానండి. ముందుగా కుక్కర్ స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసి ముందుగా రెడీ చేసి పెట్టుకుని చికెన్ అంతా వేసేసి బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే వేయించేసానండి. కొద్దిగానే ఆయిల్ వేసాను, ఎందుకంటే చికెన్లో కూడా బాగా కొవ్వు ఉందండి.
చికెన్ అంతా బాగా వేగి
వేసాను. ఉడుకుతూ మంచి స్మెల్ వస్తున్నప్పుడైతే కూరనైతే సపరేట్ చేసేసానండి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అదే కుక్కర్లో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసి తగినన్ని వాటర్ అయితే పోసుకున్నానండి. ఈ వాటర్తో పాటు రైస్ అయితే 75% ఉడికిన తర్వాత కమ్మగా వండి పక్కన పెట్టిన చికెన్ అంతా రైస్ మీద అయితే సర్దేశానండి. చికెన్ అంతా పైన సర్దేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించానండి. అంతే, మనకి చికెన్ బిర్యానీ ఎంతో టేస్టీగా 5 నిమిషాల్లో అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర, పుదీనా పైనుంచి వేసేసిన తర్వాత నేను వడ్డించుకోవడం అయితే స్టార్ట్ చేసేసానండి. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా 5 నిమిషాల్లో చికెన్ బిర్యానీ రెడీ. మరి ఇంక నేనైతే వడ్డించుకుని తినేస్తున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి.